అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ నైంటీ ఎయిట్. ఇదేంటి ఇలా అయింది అనుకుంటూ ఫాస్ట్గా అక్కడి నుంచి బృందా వాళ్ళ దగ్గరికి పరుగు తీశాడు కార్తిక్. ఒసే, నువ్వెప్పుడు కనిపెట్టావే వాడు కల్పనాని ప్రేమిస్తున్నాడు అని అనుమానంగా బృందా వైపు చూస్తూ అడిగింది సంధ్య. నాకదెప్పుడో తెలుసు, నువ్వు కాలేజ్లో ఎప్పుడూ అబ్జర్వ్ చేయలేనట్టున్నావు. కల్పనాని చూస్తే వాడి ఫేస్లో ఒక రకమైన గ్లో వస్తుంది, ఒక హ్యాపీనెస్ వస్తుంది. లైక్ నన్ను చూస్తే సంజయ్ సార్ ఎలా ఫీల్ అవుతారో కల్పనాని చూస్తే కార్తిక్ అలాగే ఫీల్ అవుతాడు. కొంచెం అప్పుడు డౌట్ ఉండేది, ఎప్పుడైతే నిన్న నువ్వు నేను రాఖీ కట్టిన తర్వాత కల్పన రాఖీ కట్టే టైంకి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఇంకా నిన్న అంతా కనిపించకుండా మాయమైపోయాడో అప్పుడే అర్థమైంది వాడు దాన్ని ప్రేమిస్తున్నాడు అని. ఎవరూ కూడా ప్రేమించిన అమ్మాయి చేత రాఖీ కట్టించుకోవాలి అనుకోరు కదా, అందుకే వాడు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంకెన్నాళ్ళీ ముసుగులో గుద్దులాట, వాళ్ళు వాళ్ళు ఓపెన్ అవుతారు కదా అన్న లెక్కల్లో నేను ఓపెన్ చేశాను. కానీ కల్పన మనసులో ఏముందో నాకు అర్థం కావట్లేదు. కల్పన దీనికి ఖచ్చితంగా నో చెప్తుంది, పానీపూరి నోట్లో పెట్టుకుంటూ చెప్పింది బృందా. కానీ అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావు? ఇంతకు ముందు కల్పనకి చిన్న చిన్న డీవియేషన్స్ ఉండేదేమో, కానీ ఎప్పుడైతే తన చదువు, తనకయ్యే ప్రతి ఖర్చు సంజయ్ పెడుతున్నాడు అని తెలిసిందో అప్పటి నుంచి కల్పన పూర్తిగా మారిపోయింది. తనలో మారిన ఆ నేచర్ కనిపిస్తుంది. సో ఇప్పుడు తను జాబ్ తెచ్చుకొని తన బీటెక్ కంప్లీట్ చేసి తన కెరియర్లో ఒక మంచి పొజిషన్లో సెటిల్ అవ్వాలి అనుకుంటుంది. తను ఎలా అయినా సంజయ్ సార్ పరువు, అలాగే తన తల్లిదండ్రుల పరువు నిలబెట్టాలి అనుకుంటుంది. అలాంటి అమ్మాయి ఇప్పుడు ప్రేమ పెళ్ళి అంటే ఖచ్చితంగా చెప్పుతో కొడుతుంది. ఒసే, మరి పాపం కదే వాడు. అయినా మనకు తెలుసు కదా కార్తిక్ గాడు ఎంత మంచోడో. అలాంటి అబ్బాయి భర్తగా దొరకాలి అంటే అది ఖచ్చితంగా అదృష్టం చేసుకొని ఉండాలి. సంధ్య, నాకు తెలుసు వాడి ప్రేమ గెలిపించాలి, కానీ అప్పుడే కాదు. నేను సార్తో మాట్లాడతాను. సార్ చెప్తే కల్పన కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ నో చెప్పరు. ఆ నమ్మకం నాకుంది. సంజు చేత మాట్లాడిస్తాను అంటూ ఉండగానే అక్కడికి వచ్చాడు కార్తిక్. ఒసే దొంగ మొహందానా, ఎందుకే దాని ముందు బయట పెట్టా? Waste fellow, stupid fellow, idiot fellow, ఇప్పుడు నన్ను కొట్టేసి వెళ్ళిపోయింది. ఆ మాటకి బృందా నవ్వుకుంటూ, పర్వాలేదురా, దెబ్బలు తినడం ఇప్పటి నుంచి నేర్చుకో, లేదంటే మళ్ళీ తర్వాత నువ్వే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఏం మాట్లాడుతున్నావే, ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. అంటే రేపొద్దున్న పెళ్ళైన తర్వాత ఇలాంటి దెబ్బలు చాలానే తినాలి. మరి అప్పుడు తినాలి అంటే ఇప్పటి నుంచి నువ్వు అలవాటు చేసుకుంటేనే అవుతుంది. అదే చెప్తున్నా.
మా అమ్మే మా తల్లే అంటూ మీరిద్దరూ ఫాస్ట్గా తినడం అయిపోతే వెళ్ళి దాని సంగతి చూడండి. సరే మేము వెళ్తాం, నువ్వు పానీపూరి బిల్ కట్టేసి వచ్చేసేయ్ అంటూ సంధ్యాని తీసుకొని అక్కడి నుంచి వచ్చేసింది బృందా. తల కొట్టుకొని ఆ పానీపూరి బిల్ క్లియర్ చేసి తిరిగి తన హాస్టల్ వైపు దారి తీశాడు కార్తిక్. ఇక్కడ రూమ్లోకి వచ్చాక వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది కల్పన. లేదు, నేనే ఎక్కువ చనువిచ్చినట్టున్నాను కార్తిక్కి, లేదంటే వాడు నా మీద అలాంటి ఫీలింగ్ పెట్టుకోవడం ఏంటి? అయినా ఎందుకు ఇలా చేస్తున్నాడు? నేను ఎప్పుడూ నాకు తెలిసి వాడికి నా మీద ఫీలింగ్ వచ్చేలా ప్రవర్తించలేదు, మరి ఎందుకు ఇలా అనుకుంటూ ఏడుస్తూ ఉంది కల్పన. సరిగ్గా అప్పుడే రూమ్లోకి వచ్చారు బృందా ఇంకా సంధ్య. ఎందుకు ఏడుస్తున్నావు? కార్తిక్ గాడు నిన్నేమన్నా అన్నాడా? కంగారుగా కల్పన పక్కన కూర్చుంటూ అడిగింది సంధ్య. తను నాకెందుకు ప్రపోజ్ చేశాడు? నేను ఎప్పుడైనా తనతో ఏమైనా అలా బిహేవ్ చేశానా? కంటి నిండా నీళ్లతో బృందా వైపు సంధ్య వైపు చూస్తూ అడిగింది. అరే, ఇందులో నువ్వు ఏడవడానికి అంతేముంది? వాడు వాడి మనసులో నీ మీద ఉన్న ఫీలింగ్ చెప్పాడు, నువ్వు నీ మనసులో ఉన్న ఫీలింగ్ చెప్పు, అంతేకాని ఇలా ఏడుస్తారా? అయినా ఒకటి ఆలోచించు, కార్తిక్ మంచోడు కదా. అసలు నువ్వు ఎందుకు వాడిని వద్దు అనుకుంటున్నావు? ఏమైనా రీజన్ ఉందా? పోనీ నువ్వెవరినైనా లవ్ చేస్తున్నావా? లవ్ చేసేలా ఉంటే మీకు తెలీదా? సూటిగా బృందా వైపు చూస్తూ ప్రశ్నించింది. సరే వదిలే, అసలు నాకు ఇది చెప్పు, కార్తిక్ని ఎందుకు వద్దనుకుంటున్నావు? నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాను బృందా. ముందు బీటెక్ కంప్లీట్ చేసి లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వాలి. ఆ తర్వాత సంజయ్ సార్ ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళని పెళ్లి చేసుకుంటాను. నాకు ఈ లవ్ రిలేషన్షిప్ వద్దు. ఓహో, నువ్వు సంజయ్ కోసం భయపడుతున్నావా? మా ఆయన్ని నేను ఒప్పిస్తాను కదా. దేనికి ఒప్పిస్తావు సార్ని? అనుమానంగా అడిగింది సంధ్య. కల్పన ఇంకా కార్తీక్ల పెళ్లి కోసం. చా, నువ్వు చెప్పగానే సార్ ఒప్పేసుకుంటారా? ఉంటాయి మేడం, మాకంటూ లూప్ హోల్స్ ఉంటాయి. ఆ టైంలో అడిగితే ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. అయినా నేను కూడా ఈరోజు నుంచి కార్తీక్తో మాట్లాడను. అదే మరి, వాడు మంచోడు, వాడికి నువ్వంటే పిచ్చి. ఇప్పుడు కూడా నువ్వు ఏడుస్తూ వెళ్ళిపోయావు అని భయపడుతూ పరిగెడుతూ మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఇక్కడికి పంపించాడు తెలుసా? అంత ఇష్టం వాడికి నువ్వంటే. అలాంటి వాడు భర్తగా దొరకాలి అన్న అదృష్టం ఉండాలి కల్పన అంది సంధ్య. ఇక ఈ టాపిక్ ఇక్కడితో ఆపేస్తారా, లేదంటే నేను మేడ మీదకి వెళ్ళిపోతాను. వెళ్ళు వెళ్ళు, రాత్రి టైంలో మన మేడ మీద, పక్కన కార్తిక్ గాడి పీజీ మేడ మీద దయ్యాలుంటాయంట. వెళ్ళు, ఏ దయ్యమో నిన్ను పీక్కు తింటుంది, అప్పుడు సరిపోతుంది అంది సంధ్య. నువ్వు నన్ను భయపెట్టకు అంది కల్పన. సరిగ్గా అప్పుడే బృందా మొబైల్ రింగ్ అవ్వడంతో స్క్రీన్ వైపు చూసింది. స్క్రీన్ మీద సంజయ్ పేరు కనిపిస్తూ ఉంటే, హుష్, సైలెంట్గా ఉండండి, మా ఆయన కాల్ చేస్తున్నాడు అంటూ వాళ్ళని సైలెంట్గా ఉండమని చెప్పి కాల్ అటెండ్ చేసింది బృందా.
హలో బృందా, చెప్పండి సార్, ఎక్కిపోయారా ట్రైన్? హా, ఇప్పుడే మూవ్ అవుతుంది కూడా ట్రైన్. మీరు జాగ్రత్తగా ఉండండి, నువ్వు టాబ్లెట్స్ వేసుకో, అస్సలు నెగ్లెక్ట్ చేయకు. నేను ఒక ఫిఫ్టీన్ డేస్లో మళ్ళీ వస్తాను, సరేనా అన్నాడు సంజయ్. అయితే మళ్ళీ మీరు వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉంటాను సిగ్గుపడుతూ చెప్పింది బృందా. బృందా మాటలకి నవ్వుకుంటూ సరేలే ఉంటాను అంటూ కాల్ కట్ చేశాడు సంజయ్. ఇదిగో సంజయ్ సార్ కూడా నీ హ్యాపీనెస్సే కదా కోరుకున్నది. కార్తిక్ ఎలాంటి వాడో సార్కి బాగా తెలుసు. అలాంటి వాడు నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటే సార్ ఎందుకు కాదు అంటారు. కాకపోతే వాడు లైఫ్లో సెటిల్ అవ్వాలి. వాడు లైఫ్లో సెటిల్ అయ్యాక మీ ఇద్దరికి పెళ్లి జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి నువ్వు కార్తిక్ గాడి గురించి ఆలోచించు. అలాంటి వాడు దొరకాలి అంటే నిజంగా అదృష్టం ఉండాలి కల్పన. ఎందుకంటే నేను వాడిని సిక్స్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను. వాడు బంగారమే, ఒక్క అమ్మాయిని కూడా కన్నెత్తి చూడలేదు ఇప్పటి వరకు. మా ఇద్దరితోనే తప్ప ఇంకెవ్వరితోని మాట్లాడడు. అంతెందుకు, నీతోనే మాట్లాడుతున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. కానీ ఏ రోజైనా నీతో అమర్యాదగా మాట్లాడా? లేదు కదా. మనతో కూడా ఎంత డీసెంట్గా బిహేవ్ చేస్తాడు. ఇదిగో నన్ను నమ్ము, మా ఆయన్ని ఒప్పించే బాధ్యత నాది. అయినా మా ఆయన వచ్చి మీ ఆయన కాలు కడగకుండా నువ్వెలా పెళ్లి చేసుకుంటావు అడిగింది కల్పన భుజం మీద చేయి వేసి. సరే ఇప్పుడు అవన్నీ ఎందుకు, తర్వాత మాట్లాడుకుందాంలే అంది కల్పన. నువ్వు కూడా కొంచెం బాగా ఆలోచించవే, మేమైతే హ్యాపీగా వాడికి ఓకే చెప్పేమని చెప్తాం అంది సంధ్య. సరేలే అంటూ కొంచెం సేపు మాట్లాడుకొని కిందకి వెళ్ళి డిన్నర్ తినేసి పైకి వచ్చి పడుకుండిపోయారు. బృంద సంజయ్తో మాట్లాడుతూ మాట్లాడుతూ ఎప్పుడో అర్ధరాత్రి దాటిన తర్వాత పడుకుంది. సంధ్య ఏదో మూవీ చూసుకుంటూ అది కంప్లీట్ చేయకుండానే చూస్తూ చూస్తూనే పడుకుండిపోయింది. కల్పన మాత్రం కార్తిక్ గురించి బాగా ఆలోచిస్తూ ఉంది. ఎందుకో కొంతసేపటికి బృంద సంధ్య మాటల ప్రభావం వల్ల లేదంటే కార్తిక్ తనతో ప్రవర్తించిన తీరుకో తెలియదు కానీ తెలియకుండానే కార్తిక్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. నిజమే, బృందా వాళ్ళు చెప్పింది కూడా నిజమే. కార్తిక్లో ఎలాంటి మైనస్ లేదు. నేను తనని వద్దు అనుకోవడానికి తనకి నా గురించి మొత్తం అంతా తెలుసు. అయినా నన్ను ప్రేమిస్తున్నాడు అంటే ఏమనుకోవాలి? అసలు వాడికి ఓకే చెప్పాలా నో చెప్పాలా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది కల్పన. ఆలోచిస్తూనే తన మొబైల్ ఓపెన్ చేసి కార్తిక్ ఇన్స్టా ఐడి దగ్గరికి వెళ్ళింది. కార్తిక్ ఫొటోస్ అన్నీ చూస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. Next day morning. Hello madam, త్వరగా లేవండి. నైట్ మొత్తం మీ కార్తిక్ ఫొటోస్ చూసుకుంటూ పడుకోలేదు కానీ ఇప్పుడు లేవాలి అంటూ తనని నిద్ర లేపుతూ ఉంది బృంద.
మెల్లగా కళ్ళు తెరిచి బృందా వైపు చూసింది. ఏంటి మేడం, రాత్రి మొత్తం మా కార్తీక్ గాడి ఫొటోస్ అలా చూస్తూ కూర్చున్నట్టున్నా, ఏంటి సంగతి? కళ్ళెగరేస్తూ అడిగారు సంధ్య బృందా ఇద్దరు. నేనా అన్నట్టు వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంది కల్పన. కల్పన మొబైల్ ఓపెన్ చేసి చూపించారు ఇద్దరు. అయ్యో, నైట్ క్లోజ్ ఆన్ చేయడం మర్చిపోయాను అనుకుంటూ వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంది, వాళ్ళు ఏమంటారా అని. ఇంతకీ ఏం ఆలోచించుకున్నా? ఆతృతగా అడిగింది సంధ్య. ఒసే, నైట్ మొత్తం వాడి ఫొటోస్ చూస్తూ కూర్చుంది అంటే అర్థం అవ్వట్లేదా? అది కూడా ఓకే చెప్పేసింది అంతే కదా మేడం? అడిగింది బృంద కల్పన వైపు చూస్తూ. ఒసే, ఫొటోస్ చూసినంత మాత్రాన ఎలా? అంటే నేను కూడా సంజయ్ సార్తో లవ్లో పడిన మొదట్లో నైట్ మొత్తం మా ఆయన్ని చూసుకుంటూ గడిపేసేదాన్ని. లేదంటే ఒక్కోసారి ఇన్స్టాలోకి వెళ్ళి ఇలానే నైట్ మొత్తం అయ్యగారి ఫోటోలు చూసుకుంటూ స్క్రోల్ చేసుకుంటూ ఎప్పుడో నిద్రలోకి జారుకునేదాన్ని. ఎప్పుడు సార్కి దొరకలేదా? ఆతృతగా అడిగారు ఇద్దరూ ఒకేసారి. ఒక్కసారి దొరికేశాను, అప్పుడు మామూలుగా ఆడుకోలేదు. ఆ రోజు మొత్తం ఎంత ఏడిపించారు అంటే ఇప్పటికీ మర్చిపోలేను, మొహం ముడుచుకుంటూ చెప్పింది. బృందా చెప్తూ ఉంటే వింటూ నవ్వుకుంటూ ఉన్నారు కల్పన ఇంకా సంధ్య. సరే మీరిద్దరూ ఫాస్ట్గా వెళ్ళి రెడీ అవ్వండి, నేను మా ఆయనతో మాట్లాడుకోవాలి అంటూ తన ఫోన్ దగ్గరికి వెళ్ళి సంజయ్కి కాల్ చేసింది. Hello sir, good morning శ్రీమతి గారు, లేచారా? నైట్ మొత్తం నిద్ర లేదే. ఎందుకండి, నేను గుర్తొచ్చానా? ఏం చెప్పమంటావు, అదేదో స్టేషన్ దగ్గర పట్టాలు రిపేర్ వచ్చింది అని చెప్పి ఆపేశాడు. నైట్ మొత్తం ఇంతింత దోమలు కుట్టి కుట్టి వదిలేశాయి తెలుసా. ఇంకా ప్రేమ్ బావ మాట్లాడి ఏసీ కోచ్లో బెడ్స్ ఖాళీ ఉంటే అక్కడికి షిఫ్ట్ అయిపోయాం. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. అదేదో ముందే ఏసీ కోచ్లో వెళ్ళిపోవచ్చు కదా. చిన్ని శ్రావణి ఇద్దరు సెకండ్ క్లాస్ చాలు అని అందులో బుక్ చేశారు. సర్లే ఎలాగో బుక్ చేశారు కదా అని అందులో వెళ్ళిపోయాం. నైట్ మొత్తం జాగారం చేయాల్సి వచ్చింది. తమరేంటి ఆఫీస్కి రెడీ అయిపోయారా? రెడీ అయిపోయా, మీ చెల్లెళ్ళు ఇద్దరూ రెడీ అవ్వలేదు. అండ్ ఇంకో విషయం తెలుసా సంజు, నిన్న ఈవినింగ్ ఏం జరిగిందో తెలుసా? ఒసే చెప్పకుండా నాకెలా తెలుస్తుంది? నిన్న ఈవినింగ్ కార్తిక్ గాడు కల్పనకి ప్రపోజ్ చేశాడు. హో అదే నాను చెప్పాలి అనుకుంది. అయినా వాడిని వాడి స్టడీస్ అయ్యాక ఒక జాబ్ తెచ్చుకొని సెటిల్ అయ్యాక చెప్పమని చెప్పాను. వాడికి ఆత్రం ఆగక అప్పుడే చెప్పేశాడా? చెప్తాను వాడి పని అన్నాడు సంజయ్. అంటే కార్తిక్ గాడు కల్పనని లవ్ చేస్తున్న విషయం నీకు ముందే తెలుసా?
అదెప్పుడో తెలిసే బాబు, వాడు కల్పనతో ప్రవర్తించే తీరుకే తెలిసిపోయింది. గట్టిగా అడిగితే చెప్పాడు. అప్పుడు చెప్పా, మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను కానీ నువ్వు లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వాలి, ఫస్ట్ నువ్వు లైఫ్లో సెటిల్ అయితే అప్పుడు చేస్తాను అని చెప్పాను. వాడు ముందే కల్పనకి ప్రపోజ్ చేసేసాడన్నమాట అన్నాడు సంజయ్. తెలిసి కూడా నాకు చెప్పలేదు కదా, అలాగే ఉండు నువ్వు అంటూ కాల్ కట్ చేసేసింది బృంద కోపంగా. నేనేం చెప్పాను అనుకొని ఆలోచిస్తూ ఉన్న సంజయ్కి ఒక్కసారిగా నిద్రమత్తు వదిలిపోయింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.